ఓ చిన్న పల్లె ఉండేది. ఈ ఊర్లో ఉన్న ధాన్యగోదాములో రోజురోజుకు ధాన్యం మాయమవ్వడం ప్రారంభమైంది. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు, ఎవరో దొంగతనం చేస్తున్నారు. ఒకరోజు రాత్రి ఒక వాలంటీర్ తిని వర్కర్ దూరం నుంచి గమనించాడు. ఓ చిన్న నల్లటి ఎలుక సరసిల్తూ వచ్చి ధాన్యం తింటోంది. అదే పని ప్రతిరోజూ జరుగుతోంది. అంతే, ఊరి పెద్దవాళ్లు సమావేశమై దాన్ని పట్టుకునే ప్లాన్ వేశారు. ఒక చెక్క బాక్స్ తయారు చేశారు. అది వలలా ఉంటుంది. లోపల ధాన్యం గింజలు వేశారు. బయట కూడా కొన్ని గింజలు చల్లారు ఎలుకను ఆకర్షించేందుకు. ఎలుక ఆ ధాన్యం తినుతూ బాక్స్లోకి వచ్చి చిక్కుకుంది. వెంటనే బాక్స్ మూసేశారు. ఇప్పుడు వారు ఒక కొత్త ప్లాన్ వేశారు. పిల్లిని పట్టుకోవాలి. ఎందుకంటే పిల్లి ఉంటే ఊర్లోని మిగిలిన ఎలుకలను తినేస్తుంది. ఆ ఎలుక బాక్స్ను గుర్రాలపై ఎక్కించి అడవిలోకి బయలుదేరారు. లోపల ఉన్న ఎలుకను చూస్తూ దగ్గరకు వచ్చింది. అదే సమయంలో మరో వలను వేసి పిల్లిని బంధించారు. ఊరికి తీసుకొచ్చారు. లో ఓ ఎలుక పరిగెడుతోంది. వెనకాల పిల్లి దాన్ని ఫాలో అవుతోంది. అంతే, ఊర్లో ఎలుకల భయం పోయింది. ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. ఎలుకల భయాన్ని పోగొట్టిన ఆ పిల్లి ఇప్పుడు బాధ ఆకలితో బాధపడుతుంది. ఊర్లో ఒక్క ఎలుక కూడా మిగలలేదు. తినడానికి ఏమీ కనిపించక పిల్లి మూలకు మూల తిరుగుతుంది. ఒకరోజు ఆ పిల్లికి ఓ చిన్న కోడిపిల్ల కనిపించింది. ఆకలితో వణికిపోతూ దాన్ని పట్టుకుని తినేసింది. ఆ రోజు తర్వాత పిల్లి రోజు కోడులనే లక్ష్యంగా చేసుకుంది. చిన్నదా మొదలైన ఈ సంఘటన నెమ్మదిగా ఊరి అంత కోడులు అదృశ్యమవుతున్నాయని విలేజర్స్కు అనుమానం వచ్చింది. ఇవన్నీ ఎవరు తింటున్నారు అని ఆశ్చర్యపోయారు. అప్పుడు వాళ్ళు ఒక తంత్రం వేశారు. అన్ని కోడుల్ని ఒకే చోట గుబ్బలు పెట్టారు. రాత్రివేళ గమనించడానికి జాగ్రత్త పడ్డారు. పిల్లి మళ్లీ వచ్చింది. కోడిని పట్టుకుంది. కోపంతో అరిచారు. బాధపడ్డ పిల్లి పారిపోయింది. కాని అక్కడితో ఆగలేదు. రెండు రోజుల్లోనే ఇంకా నాలుగు పిల్లులతో తిరిగొచ్చింది. ప్రతి రాత్రి కోడులను తింటున్నాయి. ఇక ఊరి వారికి ఏమి చేయాలో అర్థం కావడం లేదు. ఎలుకల సమస్యకు పిల్లిని తెచ్చాం. ఇప్పుడు పిల్లే సమస్య అయింది. పిల్లి కోసం కుక్కను తెస్తే వర్కర్స్ అడవికి వెళ్లి ఒక బలమైన నల్ల తెల్ల రంగు కలిగిన కుక్కను పట్టుకుని తీసుకొచ్చారు. పిల్లల గుంపును వెతికి పట్టుకుంది. వేటలా అడ్డుకుంటూ కొన్ని పిల్లులను తరిమేసింది. మిగతావి పారిపోయాయి. ఈ కుక్క దాని ఉగ్ర రూపంతో పిల్లులన్నిటినీ తరిమింది. పిల్లీలు భయంతో ఆ ఊరి మీదకి తిరిగిరాలేదు. అయితే ఊరి జనాలకి తెలుసు, ఈ కుక్క కూడా ఆకలితో బాధపడకూడదే. అందుకే ప్రతిరోజూ ఆ కుక్కకు తినేందుకు మంచి ఆహారం పెట్టేవారు. ఆ కుక్కను గౌరవంగా చూసుకునేవారు. కాని ఆ కుక్క గుండె మాత్రం ఇంకా ఓ చిన్న కోరికతో మది కదిలించుకుంటోంది. ఈ ఊరికి నా వల్ల ఇంకా ఏదైనా ఉపయోగపడితే అది చేసేయాలి. ఇంతలో ఊరిలో ఓ కొత్త భయం మొదలైంది. ఇద్దరు దొంగలు ఊరిలోకి ప్రవేశించారు. వాళ్లు రాత్రిళ్లు వచ్చి బంగారం, డబ్బు దొంగిలించటం మొదలుపెట్టారు. ఎవరూ వాళ్లను పట్టలేకపోతున్నారు. ఊరి జనాలు భయాందోళనలో ఉన్నారు. ఆ సమాచారం కుక్క చెవికి పడింది. ఆ రాత్రి ఆ కుక్క వేచి ఉంది. ఆ ఇద్దరు దొంగలు ఊరిలోకి ప్రవేశించారు. కుక్క జంగాల మీద పరిగెత్తుకుంటూ వారిని ఎర్రదజ్జతో ఎదుర్కొంది. ఒక దొంగను నోటితో గట్టిగా పట్టుకుంది. మరొక దొంగ భయంతో ఓ గొప్ప కర్ర తీసి కుక్కను గట్టిగా కొట్టాడు. అయినా తగ్గలేదు. అది మరో దొంగను కూడా కరుస్తుంది. ఆ అరుపులకి ఊరి జనాలు బయటకు పరుగులెత్తారు. ఆ చివరి క్షణం వరకు పోరాడి మౌనంగా నేలపై పడిపోతుంది. మరణం కాని గర్వంతో నిండిన ముఖం. ఊరంతా శోకంలో మునిగిపోయింది. ఆ రోజు తరువాత ఆ కుక్క త్యాగాన్ని గుర్తుగా ఊరి మధ్యలో ఒక భారీ విగ్రహం కడతారు. ఆ కుక్క విగ్రహం. ప్రతి సంవత్సరం ఆ కుక్క విగ్రహం చుట్టూ పూలు ఉంచి, దీపాలు వెలిగించి ఆ గాథను మనసు పెట్టుకుంటారు. కుక్క పోయింది, కాని ఆ త్యాగం మాత్రం ఎప్పటికీ జీవించిపోతుంది.